హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు నా స్టైల్లో కాలిఫ్లవర్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాండి. ముందుగా కాలిఫ్లవర్ ముక్కల్ని కట్ చేసుకొని ఉప్పు పసుపు నీటిలో నానబెట్టుకోవాలండి. ఎందుకంటే దాంట్లో ఏమైనా పురుగులు ఉంటే అవి పైకి తేలిపోతాయి. అందుకని ముందుగా అందులో నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయ బ్రౌన్ కలర్లో మంచిగా వేగిపోయాక అందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పోపులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి పచ్చివాసన పోయే వరకు. తర్వాత అంతా బాగా వేగిపోయాక కాలిఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలండి. కాలిఫ్లవర్ ముక్కల్ని బాగా కలుపుకోవాలి తాలింపుకి పట్టేటట్టుగా. కలుపుకున్నాక కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ పైకి వస్తుందండి, ముక్కలు దగ్గరికి అవుతాయి. ఇప్పుడు బాగా కలుపుకున్నాక ఒక టమోటా పండు జ్యూస్ పిండుకొని వేసుకోండి. ఇప్పుడు బాగా కలిపేసి మూత పెట్టేయండి. మూత ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే టమోటా మంచిగా ఉడికిపోతుందండి, దగ్గరికి అవుతుంది. ఇప్పుడు మొత్తము కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేయొద్దు. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. కలిపేసి మళ్ళీ మూత పెట్టుకోండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూస్తే వాటర్ కూడా కొంచెం దగ్గర అయినాయి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర అనేది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, కర్రీ మంచిగా ఉడికిపోయింది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఎలా కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోయినా లేదో చెక్ చేసుకోండి. ఓకే అండి, ఇంతవరకు చూసారంటే నా వీడియో నచ్చి ఉంటుంది. నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసేలా ఉంటే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్లా ఉంటుందండి. నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, బాయ్ బాయ్.